కొందరికి చీరల పిచ్చి, కొందరికి బ్లౌజుల పిచ్చి, కొందరికి హెయిర్ స్టైల్ పిచ్చి, కొందరికి ఇయర్ రింగ్స్ పిచ్చి, అలాగే కొందరికి లిప్స్టిక్, కొందరికి చెప్పల్స్ అండ్ శాండిల్స్ పిచ్చి, మరి కొందరికి ఏమో మేకప్ పిచ్చి. నాకైతే మేకప్ అంటే అసలు ఇష్టం ఉండదు. నేను ఫేర్ అండ్ లవ్లీ బ్యాచ్. ఎందుకంటే మనం ఎంత యూజ్ చేసినా కొద్దిసేపటికి నల్లగా అవుతాము కానీ తెల్లగా అయితే అస్సలు కాము. ఇంకా నాకు మెయిన్ వచ్చేసి బ్యాంగిల్స్ పిచ్చి అనమాట. చాలా ఇష్టం. ప్రతిసారి పైకి డిఫరెంట్గా అన్నీ మ్యాచింగ్ తెచ్చేసి పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఏది ఫంక్షన్ ఉన్నా కానీ రెడీగా వేసుకొని వెళ్ళడమే నాకు చాలా ఇష్టం. ఇలా సెట్ చేసుకుని పెట్టుకోవడం అంటే నాకు నా అల్మారీకి ఉన్న త్రీ రాడ్స్ మొత్తం ఫుల్ అయిపోయాయి. ఈ అట్టపెట్టెల్లో పెడుతున్నాను, దానివల్ల బొద్దింకలను చాలా వచ్చేస్తున్నాయి. సో ఈ విధంగా ఫ్లిప్కార్ట్లో చూసి ఈ విధంగా ఈ బాక్స్ తెప్పించుకున్నాను. ఒకటి వన్ ట్వంటీ ఫైవ్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అందులో ఫోర్ రాడ్స్ వచ్చాయి. ఒక్కో రాడ్కి ఫోర్ డజన్ బ్యాంగిల్స్ వరకు వస్తున్నాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీకు నచ్చితే మీరు కూడా తెప్పించుకోవచ్చు. ఈ బాక్స్లో పెట్టడం వల్ల అడ్వాంటే అడ్వాంటేజ్ ఏంటంటే మనం తెచ్చుకున్న స్టోన్ బ్యాంగిల్స్ అనేవి కింద పడిపోకుండా ఉంటాయి, కలర్ షేడ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి అబ్బా, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.